పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. హరేంధిర వల్లే యోగాంధ్ర success, that is collector Harendhira Prasad. Yogandhra success ఆయన వల్లే. అత్యంత విజయవంతంగా నిర్వహించడంలో కేంద్ర రాష్ట్ర అధికారులను సమన్వయించి 2 గంటల ఈవెంట్కి 2.5 నెలల కృషి. ఆయనతో పాటు సిపి శంఖబ్రత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రశంసలు. ఒక సమర్థవంతమైన నాయకుడు ఒక సమర్థవంతమైన ఉన్నతాధికారి కలిస్తే ఎలాంటి కార్యక్రమాలైనా బాగా విజయవంతమవుతాయి. ముఖ్యంగా ఓ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు రంగంలోకి దిగితే ఆ నాయకుడికి ఒక సరైన ఉన్నతాధికారి తోడైతే ఇక ఆ ఉన్నతాధికారులు నాయకులు చేసే ఏ పనులైనా అద్భుతాలే అవుతాయి. అదే ప్రస్తుతం విశాఖపట్నంలో జరిగింది. విశాఖలో యోగాంధ్ర సక్సెస్ అయింది. అలాంటి ఇలాంటి సక్సెస్ కాదు, గిన్నీస్ రికార్డు తిరిగేసే పరిస్థితి. ఈ క్రమంలో ఇక్కడ అందరూ చెప్పుకుంటున్న ఒకే ఒక పేరు మాట విశాఖ జిల్లా కలెక్టర్, విశాఖ జిల్లా యంత్రాంగం. అవును, ఒక్క పేరు మాత్రమే అందరి నోటా వినిపిస్తుంది. ఆ పేరే విశాఖ జిల్లా కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్ హరేంధిర ప్రసాద్. అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల కత్రును అత్యంత విజయవంతంగా నిర్వహించడంలో విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ కీలక పాత్ర పోషించారు. దాదాపు 2 నెలల కాలం పట్టింది ఈ 2 గంటల యోగాంధ్ర సక్సెస్ కావడానికి. ప్రధాని నరేంద్ర మోదీ మహా అతిథిగా ఈ వేదికపై నిల్చొని జాతికి గర్వంగా నిలిచిన ఈ కార్యక్రమం మొత్తాన్ని నడిపించడంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఆయన 2 నెలలుగా ప్రతిరోజు విశాఖపట్నం వీధుల నుండి శోధించారు. ముఖ్యంగా బీచ్ రోడ్లోని ప్రతి ప్రాంతాన్ని ఆయన క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఎక్కడికక్కడ ఏర్పాట్లు, జన సమీకరణ, ఎక్కడికక్కడ అన్ని పనులను ఆయన ప్రత్యక్షించి క్షేత్రస్థాయిలో పర్యటించి పరిశీలించారు. విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీతో కలిసి ఆయన అన్ని పనులు కూడా నిర్వహించారు. ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవడంలో సక్సెస్ కావడానికి కారణమయ్యారు. గత 60 రోజులుగా రాష్ట్రంలో మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా విశాఖను యోగాంధ్ర విషయంలోనే టచ్ చేశారు. విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణాన్ని, ఆర్కే బీచ్ ప్రాంగణాలన్నింటినీ తరచూ వారు పరిశీలించారు. అలా ప్రతిసారి అందరూ వస్తున్నప్పుడు జిల్లా కలెక్టర్ నేరుగా వారితో పాటు వెళ్లేవారు. అక్కడ ఏర్పాట్లను వారికి వివరించేవారు. ఎలాంటి ఇబ్బంది రాదని, ప్రతిష్టాత్మక కార్యక్రమానికి ఎలాంటి అపవాదు రాదని వారికి హామీ ఇవ్వగలిగారు. అలాగే రాష్ట్ర కేంద్ర అధికారుల అందరితోనూ సమన్వయం చేసుకోగలిగారు. ఎక్కడా భద్రతాపరమైన ఇబ్బందులు లేకుండా సిపికి ఆదేశాలు ఇస్తూ ఎక్కడికక్కడ పనులు చేయించుకోగలిగారు. ముఖ్యంగా రాష్ట్రంలోని మంత్రులందరూ కూడా ఇక్కడికొచ్చి ఏర్పాట్లపై గుండెల మీద చెయ్యి వేసుకునేలా ఆయన చేశారు. అలాగే ఇక్కడ విశాఖపట్నంలోని అన్ని ప్రాంతాల్లోని నిధుల సమస్యలు రాకుండా చూసుకునేలా కూడా ఆయన చర్యలు చేపట్టారు. ఏ కార్యక్రమం సక్సెస్ కావాలన్నా ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర అధికారుల సమన్వయం అత్యంత అవసరం. యోగాంధ్ర 2025 విషయంలోనూ రాష్ట్రంలోని అధికారులు, కేంద్రంలోని అధికారులు పూర్తి సమన్వయంతో శక్తివంచన లేకుండా పనిచేశారు. మొదటి నుంచి ఇప్పటిదాకా యోగాంధ్ర సక్సెస్లో భాగమయ్యారు. ప్రతి అధికారి తమ వంతుగా అహోరాత్రులు కష్టించారు. ముఖ్యంగా యోగాంధ్ర 2 గంటల కార్యక్రమమే ఆయన ఈవెంట్ చిన్న నిడివే ఉన్నప్పటికీ వీరు దాదాపు నెల రోజులు నిద్రలేని రాత్రులు గడిపారు. యోగాంధ్ర సక్సెస్ వరకు ఎవరు కూడా నిద్రపోలేదని, రాత్రులు కొంతమందికి నిద్ర ఉండేదే కాదని కొందరు అధికారులు చెప్పారు. పేరు చెప్పుకోలేని కొంతమంది అధికారులు అయితే ఈ యోగాంధ్ర సక్సెస్ వరకు కూడా తమకు నిద్రే పట్టలేదని చెప్పేశారు. ఇప్పటికే అక్షర శిల్పం చారిత్రాత్మక యోగాంధ్ర ఎలా నిర్వహించారో ప్రతిరోజు ప్రచార ప్రాధాన్యత తీసుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ మొత్తం అంతా నాయకుడిగా నడిపించడంలో సీఎం చంద్రబాబు నాయుడు సక్సెస్ అయితే, ఇక్కడ ఉన్నతాధికారిగా కలెక్టర్ హరేంధిర ప్రసాద్ గ్రాండ్ సక్సెస్ అయ్యారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ను ప్రశంసించారు. ఆయన కృషిని, ప్రణాళికను అభినందించారు. యోగా వేడుకల అనంతరం కలెక్టరేట్లోని సీఎం మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయి కార్యక్రమ నిర్వహణలో అధికార యంత్రాంగం కీలక పాత్ర పోషించిందని, ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా కలెక్టర్ శక్తివంచన లేకుండా కృషి చేశారని కితాబునిచ్చారు. వేడుకల నిర్వహణలో అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయం వహించారని, ఫలితంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగామని పేర్కొన్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాంటి వారు ఒక ఉన్నతాధికారిని పొగడడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఇక ఆయన్ని స్వయంగా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ను ప్రశంసించి ప్రకటించారంటే ఇక కలెక్టర్ సమర్థత ఏంటో తెలిసిపోతుంది. ఇలాంటి మరిన్ని కార్యక్రమాల్ని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ నిర్వహించాలని, ప్రజా ప్రయోజనమైన అన్ని కార్యక్రమంలోనూ ఆయన భాగస్వామి కావాలని మన అక్షర శిల్పం కోరుకుంటుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.